నమస్కారం సార్. నా పేరు భూతోటి చిన్న సల్మాన్. మాది బిరుదుల నరవ, తిప్పాయపాలెం పంచాయతీ గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా మాది. ఇక్కడ టమాటా వేయడానికి కారణం ఏంటంటే సార్, మేము మొన్న లాస్ట్ 2 మంత్లో నెట్టేసాము. ఇక్కడ ఎండల వేడి ఎక్కువ ఉండటం వల్ల ఎందుకు పండదు అని నెట్లో మేము టమాటా వేయడానికి ఆలోచన చేసినాము, ఎందుకు పండదని. కానీ వేసాము. APIPM ద్వారా మేము డ్రిప్ తీసుకొని, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ప్రభుత్వం గవర్నమెంట్ మనకు కల్పించింది సహాయం ద్వారా మేము ఇది డ్రిప్ వేసుకొని ఇక్కడ వేసాం సార్. ఇప్పుడు అందరూ మదనపల్లిలోనే వస్తుంది ఈ కాలంలో, ఇప్పుడు రాదు ఎండాకాలంలో ఇక్కడ అన్నారు సార్. పెరుగుదల కూడా పంట బాగుంది, పూత బాగుంది, పెరుగుదల కూడా బాగుంది సార్. ఈ నెట్లో వేయటం వల్ల బాగుంది సార్. డ్రిప్ దీనివల్ల సార్ మామూలుగా ఇది మల్చింగ్ వేసి, డ్రిప్ వేసి మల్చింగ్ వేసి దానిపైన తీసుకోవటం, ఎందుకంటే మొక్కకు కావాల్సిన నీరు అందిస్తుంది. దానివల్ల మేము డ్రిప్ ఇరిగేషన్ ద్వారా సార్ వాళ్ళ ప్రభుత్వం హార్టికల్చర్ ద్వారా వాళ్ళు కనుక్కొని మొక్కలు చేసుకొని మేము తీసుకున్నాం సార్. కానీ డ్రిప్ వల్ల ఎంత కావాలో మొక్కకు ఎంత మోతాదులో నీళ్ళు తీసుకోవాలో అంతే తీసుకుంటాం సార్. దానివల్ల బాగుంది. ఎస్సీ కేటగిరీకి సంబంధించి సార్, నేను ఎస్సీ వారిని. కానీ ఎస్సీకి గత సంవత్సరంలో 90% సబ్సిడీ అని ఇచ్చారు సార్ ప్రభుత్వం వారు. తర్వాత ఇప్పుడు ఇచ్చారు 100% అని. కానీ ఎస్సీకి మాకు 90% ఇవ్వటం వల్ల మాకు చాలా సంతోషకరమైంది సార్ ప్రభుత్వంలో. ఇప్పుడు ప్రజెంట్ మాకు అప్పుడు అవసరమని అప్పుడు తీసుకున్నాం సార్ 90% అని, ఇప్పుడు 100% చెప్పారు. కానీ ప్రభుత్వం దీనివల్ల సబ్సిడీ మాకు ఇచ్చి తీసుకోమని చెప్పడం వల్ల మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. కానీ అందరు రైతులు దాన్ని సద్వినియోగం చేసుకొని బాగా ఇలా చేసుకుంటారని తీసుకొని డ్రిప్ ద్వారానే బోరున్న ప్రతి రైతు తీసుకొని సద్వినియోగం చేసుకుంటారని కోరుతున్నాను సార్.
ఇది సార్ 6 వాల్స్ సార్. ఇది గేట్ వాల్స్. ఇటు బార్ మీద పోవని నీళ్లు మధ్య మధ్యలో మేము పెట్టుకున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ 2 పెట్టాము సార్. ఆవులకు 2 పెట్టాము. మధ్యలో బయట ఫిల్టర్ అవి ఉన్నాయి సార్. దానివల్ల పక్కన కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ లెంత్కు బాగా సపోర్ట్ చేయమని, ప్రెజర్ ఎక్కువ ఉండదని ఆపుకొని ఒక సైడ్ ఆపుకొని ఒక సైడ్ వదులుకొని అవసరం వచ్చినప్పుడు దీనివల్ల డ్రిప్పులలోకి మందు కలుపుకొని దీంట్లో ఈజీగా మందు అమ్ముకోవచ్చు సార్. మన
పైపాటుకి వేయకుండా.
పైపాటికి వేయకుండా లోపల డ్రిప్పుల ద్వారా వేపించవచ్చు.
ఓకే. ఏ కంపెనీ సప్లై చేసింది?
ఈ కంపెనీ రొంటా సార్.
ఎట్లుంది వాళ్ళు సర్వీస్?
సర్వీస్ పర్లేదు సార్, బాగుంది, క్వాలిటీ బాగానే ఉంది సార్, ఇబ్బంది ఏం లేదు.
క్వాలిటీ బాగానే ఉందా? ఇన్ టైంలో సప్లై చేశారా?
అనుకున్న వారానికి ఇస్తామన్నారు, 10 రోజులు అని చెప్పారు. అనుకున్న వారానికల్లా ఇచ్చేసారు సార్. ఇంకా ముందే
కంపెనీ వాళ్ళు సర్వీస్ బాగానే ఇస్తున్నారా?
పర్లేదు సార్, ఎమ్మటే అడ్వాంటేజ్గానే ఉన్నారు సార్. ఎమ్మటే ఇబ్బంది ఏం లేదు, ఇచ్చేస్తున్నారు ఒక రోజు ముందే అడ్వాంటేజ్గా.
ఓకే. ఓకే.
అంటే ఎమ్మటే ఇచ్చి మాకు 90% సబ్సిడీ మాకు ఇచ్చినందుకు గవర్నమెంట్ వరకు ధన్యవాదాలు సార్.
ఓకే.